మా బ్రోస్ చూసిరా వ్యవహారం ఎట్లుంటుంది అంటే మనతోని సోమవారం ఉన్న జ్యూస్ మంగళవారం ఉండదు, మంగళవారం ఉన్న జ్యూస్ బుధవారం ఉండదు. ఇట్లా అదే మళ్ళా మనకి వారం అయిపోతుంది అన్నప్పుడు శుక్రవారం శనివారం ఫుల్ జ్యూస్ వస్తుంది, అప్పుడు డబల్ జ్యూస్ వస్తుంది. గుడ్ మార్నింగ్ హైదరాబాద్ రైడర్స్. చూడండి టైము 7:15 అవుతుంది, లేట్ అయిపోయింది. ఇలా ఏప్రిల్ 9 బుధవారం లేట్ అయిపోయింది. ఇలా నిన్న 40 కొట్టినా, మొన్న 45 కొట్టినా, చూద్దాం మరి ఇలా ఎంత అవుతుందో. ఇక టోటల్ 85 అయితే కొట్టినాం. ఓకే, ఇగో ఈరోజు టుడే 0 స్టార్ట్ చేద్దాం దుకాణం. బైక్ అయితే సెలెక్ట్ చేయాలి, కొట్టేయాలి. ఈ యొక్క 45 నిమిషాలు ఒక 5 కొట్టినామంటే 8 గంటలకు మళ్ళీ ఇన్సెంటివ్ స్టార్ట్ అవుతుంది, వేసేయచ్చు. ఓకే, స్టేట్యూన్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని తొందరగా. వస్తున్నాయి రైడ్లు, తీసేస్తే వెనక మనకు అవసరం ఉందా లేదు. ఓకే, స్టేట్యూన్.
పాదచారులు రోడ్డుపై నడిచే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సెల్ ఫోన్ మాట్లాడుతూ, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పాటలు వింటూ, వాట్సాప్లో మెసేజ్లు చెక్ చేసుకుంటూ రోడ్డుపై నడవవద్దు. రోడ్డుపై ఫ్రెండ్స్తో లేదా కుటుంబ సభ్యులతో నడుస్తున్న సమయంలో ఒకరితో ఒకరు ముచ్చట్లు పెట్టుకుంటూ నడవవద్దు. వచ్చే పోయే వాహనాలను గమనిస్తూ ఒకరి వెనుక ఒకరు ఒక వరుస క్రమంలో నడవాలి. అదేవిధంగా రోడ్డు మీద నడిచే సమయంలో పరధ్యానంలో ఉండరాదు.
ఇంకా పెట్రోల్ ఓపియాలి ఇప్పుడు. అలా నైట్ రిజర్వ్ అయింది, రిజర్వ్ అయిన తర్వాత ఒక రైడ్ కొట్టినా కానీ ఆల్మోస్ట్ ఎంత లేదన్నా రిజర్వ్ అయినా కానీ 40 కిలోమీటర్లు వస్తుంది. 40 కిలోమీటర్లు వేసుకున్నా కానీ ఒక 7 కిలోమీటర్ 8 రైడ్లు అయితే కొట్టవచ్చు మనం కొట్టేదానికి. 3-3 కిలోమీటర్లు ఒక రైడ్ కొట్టుకున్నా కానీ ఒక 7 రైడ్లు అనుకోండి, ఎందుకు మరి రిస్క్ తీసుకోదు. అంటే ఈ 5 రైడ్లు కొట్టిన తర్వాత ఓపిస్తా పెట్రోల్. ఇప్పుడు మనకి ఎట్లయినా 8 గంటలకు స్టార్ట్ అవుతుంది ఇన్సెంటివ్ కాబట్టి ఒకసారి ఇన్సెంటివ్ కూడా చెక్ చేద్దాం. ఇంకో ఇన్సెంటివ్ 8 గంటలకు స్టార్ట్ అవుతుంది, 8 గంటలకు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా 45 నిమిషాలు ఉంది కదా. 40 నిమిషాల్లో మరి అయితే కొట్టలేను అనుకో, ట్రై చేద్దాం నేనైతే అని. పెట్రోల్ పోసుకుని మళ్ళీ ఎంత క్యాష్ ఎంత ఉందో చూసి చూపిద్దాం. ఇగో ఇది వెళ్ళిపోదాం. ఇది 1 కిలోమీటర్ పికప్, 2.4 డ్రాప్. ఓకే, ఇట్లుంటే మన రైడ్లన్నీ. టైం చూడండి 12 అవుతుంది మధ్యాహ్నం, ఏప్రిల్ 9. మొత్తం మీద 100 రైడ్లు అయినాయి అబ్బా 3 రోజులు. ఇది ఈ రోజు అయితే 15 రైడ్లు అయినాయి, 409 రూపాయలు అమౌంట్ అయింది. ఓకే, పెట్రోల్ అయితే ఓపించేసిన 300 రూపాయలది, సాయంత్రం దాకా వస్తుంది. ప్రస్తుతానికి అయితే ఇది ఎండకి వాసిపోతుంది, ఎండ సుర్రం అంటుంది, హై టెంపరేచర్ అని చెప్పి మ్యాప్ కూడా కనిపిస్తలేదు. అట్లా ఇట్లా ఒక రైడ్ కొట్టినా ఇక ఆపేసిన. ఇక పోదాం ఇక మెల్లగా ఇంటికి. ఇంటికి పోయి వస్తా, 2 గంటలకు అట్లా వస్తా. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది అయింది, చూద్దాం మరి. ఓకే, స్టేడియం, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.
మా బ్రోస్ చూసిరా వ్యవహారం, 10:27 అవుతుంది. ఎట్లుంటుంది అంటే మనతోని సోమవారం ఉన్న జ్యూస్ మంగళవారం ఉండదు, మంగళవారం ఉన్న జ్యూస్ బుధవారం ఉండదు. ఇట్లా అదే మళ్ళా మనకి వారం అయిపోతుంది అన్నప్పుడు శుక్రవారం శనివారం ఓ ఫుల్ జ్యూస్ వస్తుంది, అప్పుడు డబల్ జ్యూస్ వస్తుంది. ఎన్ని ఉంటే అన్ని, 50 ఉంటే 50, 100 ఉంటే 100, 2 రోజుల ఖతం చేసేయాలి. 50 50 కానీ 60 60 కానీ. ఇది చూపిస్తాడు ఎందుకంటున్నావు, ఏదో ఆర్డర్ వస్తుంది, పక్క జరగాన పక్క జరుగు. ఇగో ఇవాళ ఎన్నైనా చూడరు, 35 ఆర్డర్లు, 1128. మీకు చూపిస్తా. ఇగో సోమవారము ఏ ఆగే 45 ఆర్డర్లు, మంగళవారము 40 ఆర్డర్లు, ఇవాళ 35 ఆర్డర్లు. చూసిరా, ఇగో మెట్లు ఎట్లున్నాయి, 1 2 3 లైన్ ఉన్నాయి. జోష్ తగ్గిపోయింది అనమాట. పొద్దున్న నుంచి అసలు ఇంట్రెస్ట్ లేదు, కానీ తప్పదు కదా మనకి, కొట్టాలి మళ్ళీ. అసలే ఆదివారం గాలి తిరిగే ప్లానింగ్ ఉంది. ఆదివారం గాలి తిరిగే ప్లాన్ లేకపోతే మేము 30 కొట్టేసి ఆపేస్తుండే. మనం శనివారం రాత్రికల్లా ఖతం చేసేయాలి. ఏం చేస్తే చూద్దాం. ఇగో 141 అంట. ఎందుకు నాయన ఇప్పుడు మనం మూడు లేదు అసలు. ఇంకేం చూపించాలి? పెట్రోల్ అయితే ఓపించిన పెట్రోల్ ఉంది, ఇంకా రిజర్వ్ రాలేదు వస్తుంది మనకి. ఇంకా ఎన్ని ఆర్డర్లు? ఇగో 120 ఆర్డర్లు అయింది మొత్తం. ఫస్ట్ ఇది కావాలంటే 180 ఆర్డర్లు అయితే ఫస్ట్ టార్గెట్ ఫినిష్. మొత్తం ఎన్ని కావాలో చూపిస్తా చూడు. ఓపెన్ అవుతుంది ఇవాళ ఇది. ఇగో వచ్చింది. ఇగో ఎన్నో తారీఖు వరకు ఉంది? ఏప్రిల్ 14 4 గంటల వరకు ఉంది. సండే రోజు అది. మండే అని చూపిస్తుంది, అదే మండే పొద్దుగల మబ్బుల, సండే నైట్ మండే మబ్బుల అనమాట. మనం శనివారం వరకు కొట్టేసేయాలి. ఇగో ఇంకా ఎన్ని కావాలి చూడు. ఇగో ఈడ 60 ఉన్నాయి, 80, 100, 140 ఆర్డర్లు ఉన్నాయి. ఇంకా ఇంకా 140 అట్లా ఉంది కథ. చూద్దాం మరి జోస్ ఎట్లుంటే. మళ్ళీ శనివారం శుక్రవారం, ఈసారి అయితే శుక్రవారం కొట్టేయాలి. శుక్రవారం శనివారం నైట్ గట్టి కొట్టేద్దాం, కంప్లీట్ చేద్దాం. కంప్లీట్ చేయాలి కూడా ఎట్లయినా కానీ. అదనమాట ముచ్చట. ఇంకా అట్లా ఉంటుంది కథ మనతోని వ్యవహారం. ఇప్పుడు ఆపేద్దాం, ఇక 10:30 అవుతుంది, ఇక చాలు. రేపు ఇంటి దగ్గర పడుతుందేమో చూద్దాంలే. ఓకే, స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేయండి.